హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడైతే దొండకాయ పూర్ణం ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే స్టవ్ పైన బాణలి పెట్టేసి అందులో కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండు కొబ్బరి వేసి దాన్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం మంచిగా వేగిన తర్వాత ఇందులో కొంచెం ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి మనము. ఇవన్నీ బాగా వేగిన తర్వాత వీటన్నిటిని అయితే నేను తీసి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకుని ఇందులోనే ఇదే కడాయిలో ఇంకొన్ని పల్లీలు కూడా యాడ్ చేసేసుకోవాలి. కొన్ని పల్లీలు యాడ్ చేసేసి అన్నీ ఒకసారి వేయించుకొని కొంచెం వేగడం కష్టం అవుతుంది అన్నీ ఒకసారి వేస్తే. అందుకనే ఫస్ట్ అవి వేగిన తర్వాత ఇలా మళ్ళీ తర్వాత పల్లీలు కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ప్రాసెస్ కొంచెం ఎక్కువ ఉంటుంది కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఇలా పల్లీలు నువ్వులు వేసి ఇవి కూడా బాగా వేయించాలన్నమాట. ఇవి కూడా మంచిగా దోరగా వేగిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ అన్నిటిని కలిపి మిక్సీ చేసుకోవాలి మనం. ఇందులోనే కొంచెం రెండు లవంగాలు, ఇలాచి కూడా యాడ్ చేసుకోవాలి మనం. తర్వాత అదే బాణలీలో కొంచెం ఆయిల్ వేసేసి దొండకాయలను అయితే నేను ఇలా పొడుగ్గా నిలువులో కట్ చేసాను. సేమ్ మనం వంకాయలు అయితే ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని వాటిని అయితే ఆయిల్లో వేసేసేయాలి, మగ్గనివ్వాలి. మొత్తం దొండకాయలు ఆయిల్లోనే మగ్గిపోవాలి, కొంచెం కూడా వాటర్ వేయకూడదు. ఇవి చాలా టైం పడుతుంది. బట్ మూత పెట్టేసి కొంచెం మీ నుంచి కొంచెం సాల్ట్ వేసేసి వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇవి మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోపు మనం ఫస్ట్ రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని మనం పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇందులోనే కొంచెం కారం, ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనంతా పౌడర్ చేసేయాలి. అందులో కొంచెం ఉప్పు వేసాను. ఈ దొండకాయల పైన కూడా కొంచెం ఉప్పు వేసుకున్నాను నేను. అది ఇది సెట్ అయిపోతుంది. దీని నుంచి కొంచెం పసుపు కూడా వేసేసి వీటిని బాగా కలిపి ఇలా మగ్గనిచ్చుకోవాలి. మొత్తం ఆయిల్లోనే మగ్గిపోవాలి దొండకాయలు మొత్తం. ఇలా మగ్గిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే ఆయిల్లో కొంచెం తాలింపు దినుసులు వేసేసి అవి వేగిన తర్వాత కొంచెం ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం మంచిగా పచ్చివాసన పోయిన తర్వాత మనం ఫస్ట్ దొండకాయలు అయితే వేపి పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసి బాగా కలుపుకోవాలి. అవన్నీ మంచిగా వేగిన తర్వాత మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ కూడా వేసేసి బాగా ముక్కకి పట్టేలాగా కలుపుకోవాలి. వీలైతే అందులో స్టఫ్ చేసి పెట్టుకోవచ్చు, బట్ ఇలా వేసినా కూడా బాగుంటుంది. ఇలా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. దీన్ని బాగా కలిపిన తర్వాత ఇది మంచిగా కొంచెంసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గనిస్తే అదంతా దానికి బాగా పట్టుతుంది. ఇలా ఎంత బాగుంది కదా. దీని నుంచి లాస్ట్ కొత్తిమీర వేసేసి ఇంకా తీసేయడమే. చాలా బాగుంటుంది కర్రీ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. Okay friends, thank you for watching. Like, share and subscribe.